మన ముందు చాలా పెద్ద సవాలుతో కూడిన పని ఉంది. నారాయణఖేడ్ మీటింగ్స్కి ప్రార్థన చేశాం, ప్రభువా నీవు మా పక్షమున ఉంటే విజయము కావాలని. దేవుడు మన పక్షము నుండి మనల్ని గెలిపించాడు. ఇప్పుడు మన స్వగ్రామానికి వెళ్ళబోతున్నాం. స్తోత్రాలు చెప్పండి. సొంత గ్రామంలో విలువ ఉండదు, సొంత గ్రామంలో మర్యాద ఉండదు, సొంత గ్రామంలో ఎన్నిక ఉండదు. లేని స్థలంలో అడుగు పెట్టబోతున్నాం. మరి ఆ అడుగు వ్యర్థము కాకుండా, ఆ కూడిక వ్యర్థము కాకుండా ఉండాలి అంటే ఈరోజు మనం ప్రభు సన్నిధిలో మొరను ప్రారంభించుదుము గాక. ఏం ప్రారంభించాలి? ప్రార్థన. ప్రభువా, ఏప్రిల్ నెలలో మేము సైన్య సమూహములకు అధిపతి యెహోవా నీ పేరట మేము అడుగు పెట్టబోతున్నాం. ఎక్కడ అడుగు పెడుతున్నామో అక్కడ జనులు తండోపతండములుగా తరలి వచ్చుదురుగాక. పోస్టర్లు వేస్తే పబ్లిక్ రారు, ప్రార్థన చేస్తే పబ్లిక్ వస్తారు. స్తోత్రాలు చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుని సముఖంలో మీ అందరికీ మేము పాంప్లెంట్స్ ఇస్తాం. ఆ పాంప్లెంట్ తీసుకుపోయి మనిషికి 2 తీసుకెళ్ళండి. ఒకటి అద్దం దగ్గర పెట్టుకోండి. ఎడ పెట్టుకుంటారు? గట్టిగా చెప్పండి. అద్దం దగ్గర పెట్టుకోండి. ఆడపిల్లలు కిచెన్లో పెట్టుకోండి. మగపిల్లలు ఇంకోటి మిగులుతుంది కదా, తలుపుకు పెట్టుకోండి. ఆ పోస్టర్ చూసి ఒకటే ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్ముడా, జహీరాబాద్ పట్టణానికి 50 కిలోమీటర్ల వరకు నీ ఆత్మ అల్లాడుచు ఉండాలి. ఆ డేట్ల కోసం జనులు ఎదురు చూడాలి. పరుగున పరుగున ఏం వెళదాములే అనుకునే మనసు కూడా వెళ్ళాలనే ప్రేరేపణ కలగాలి. ప్రార్థన చెయ్యాలి. దేవా, మా దైవజనుడైతే ఎవరి దగ్గర చేతులు చాపడయ్యా, మా దైవజనుడు కాదు, నీ పని కోసం ఇచ్చేటంత ఆశీర్వాదం మాకు ఇయ్యండి. ఈ నెలలో వ్యాపారాలు దీవించమని చెప్పండి. ఈ నెలలో మిగులుబాటు జరగాలి, ఈ నెలలో మిగులుబాటు జరగాలి. ఇదిగో నిశ్చయముగా ఈ కూడికలకి నేను నా ఇంటి వారము కలిసి ఒక సహాయ నిధిగా మారుదుము గాక. ఏ నిధిగా మారాలి? సహాయ నిధిగా మారాలి. డబ్బు విషయంలో కావచ్చు, పని విషయంలో కావచ్చు, ప్రతి దానిలో మేమున్నాము సేవకుడా, ఇక పరిచర్య ప్రారంభించు, యుద్ధమును ప్రకటించని చెప్పగలిగిన విశ్వాసులుగా మీరు సిద్ధపడుదురుగాక. అది కావాలి ఈరోజు సంఘానికి. లేని టైంలోనే అడుగులు వేస్తే సముద్రము సైతం చీలిపోవునుగాక.
నేనైతే ఒక మాట నమ్ముతున్నాను, దేవుడు మనకు తోడై ఉన్నాడు. ప్రార్థన చేద్దాం, సిద్ధపడదాం, సిద్ధపరుద్దాం. దేవుని యొక్క సన్నిధిలో మనం ముందుకు సాగాలి.